మా నాన్న తరం కష్టపడింది, మా తరం ఆస్వాదించింది, కాని ఈ తరం కేవలం పరుగు పెడుతోంది. ఒకప్పుడు మా బాల్యం ఆ మట్టి వాసనలో ఉండేది. సాయంత్రం అయితే చాలు వీధి అరుగుల మీద కూర్చుని ఆడుకునే ఆటల్లో ఉండేది. వాన వస్తే మాకు సంబరం. కాగితం పడవలు, బురదలో గంతులు, అమ్మ తిడుతున్నా లెక్కచెయ్యని ఆనందం. కానిప్పుడు వాన వస్తే పిల్లలు కిటికీలోంచి చూడటమే తప్ప ఆ వాన చినుకు వాళ్ళని తాకట్లేదు. ప్రకృతిని స్క్రీన్ల వెనుక చూస్తున్నారు తప్ప అనుభవించలేకపోతున్నారు. అప్పట్లో ఆకలి వేస్తే అమ్మమ్మ చేతి గోరుముద్దలు ఉండేవి. 10 మందిమి ఒకే కంచంలో తినేవాళ్లం. పచ్చడి మెతుకులైన అమృతంలా ఉండేవి. అక్కడ ప్రేమే రుచిగా మారేది. కాని ఇప్పుడు పిజ్జాలు, బర్గర్లు ఆర్డర్ చేస్తున్నారు. కడుపు నిండుతోంది కాని ఆ మనసు నిండట్లేదు. కరెంట్ పోతే మాకు పండగ. డాబా మీద వెన్నెల వెలుగులో అమ్మమ్మ చెప్పే కథలు వింటూ ఎప్పుడు నిద్రపోతామో మాకే తెలిసేది కాదు. ఆ చల్లగాలి ముందు ఏ ఏసీ కూలింగ్ పనికొస్తుంది చెప్పండి. ఇప్పుడు కరెంట్ పోతే విసుగు, ఇన్వర్టర్ల శబ్దం, ఆకాశం వైపు చూసే తీరిక ఎవరికీ లేదు. అప్పట్లో ఒక ఉత్తరం వస్తే అది చదివి వినిపించడానికి ఊరంతా పోగయ్యేది. అందులో ఉన్నది కేవలం సమాచారం కాదు, ఒక ఎమోషన్. ఇప్పుడు వాట్సాప్లో క్షణాల్లో మెసేజ్ వస్తోంది, కానీ అందులో ప్రాణం ఉండడం లేదు. దూరం తగ్గింది, కానీ మనసుల మధ్య దూరం పెరిగింది. మాస్టారు కొడితే ఇంట్లో చెప్పడానికి భయపడేవాళ్లం, ఎందుకంటే చెప్తే నాన్న ఇంకో రెండు తగిలిస్తాడని. ఆ భయమే మమ్మల్ని ప్రయోజకుల్ని చేసింది. ఇప్పుడు టీచర్ చిన్న మాట అంటే చాలు పేరెంట్స్ స్కూల్ మీద పడుతున్నారు. గురువు అంటే భయం పోయింది, భక్తి పోయింది. దెబ్బ తగిలితే అమ్మో అని అరిచేవాళ్లం. మర్నాడు మళ్ళీ అదే ఆట. ఆ దెబ్బలే మాకు ధైర్యాన్ని నేర్పాయి. ఇప్పుడు వీడియో గేమ్స్లో 100 సార్లు చచ్చిపోతున్నా వాళ్ళకి నొప్పి తెలియట్లేదు. అందుకే చిన్న కష్టం వచ్చినా తట్టుకోలేక ఈ తరం కుప్పకూలిపోతోంది. టెక్నాలజీ మన చేతికి ప్రపంచాన్ని తెచ్చింది నిజమే, కాని పక్కన ఉన్న మనిషిని దూరం చేసింది. మనం సంపాదించింది ఆస్తులు కావచ్చు, కాని కోల్పోతున్నది బంధాలు, జ్ఞాపకాలు, మానవత్వం. ఇంకా సమయం మించిపోలేదు. కనీసం సెలవులకైనా మీ పిల్లల్ని ఊరికి తీసుకెళ్లండి. ఫోన్ పక్కన పెట్టి వాళ్లతో మాట్లాడండి. మట్టిని తాకనివ్వండి, మనుషులతో కలవనివ్వండి. ఎందుకంటే బాల్యం ఒక్కసారే వస్తుంది, అది మిస్ అయితే మళ్లీ రాదు.